అసలు యాక్చువల్గా ఆ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మన పార్లమెంటులో ఏడు నియోజకవర్గాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు. దాన్ని తీసి డిజైన్ మార్చి అక్కడ కల్వకుర్తికి ఎక్కడైతే నీళ్లు తీసుకున్నామో శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి దాన్ని మళ్ళీ డిజైన్ మార్చి పెట్టడం వల్లనే పెద్ద ఎత్తున అంచనాలు పెరిగిపోయి డిజైన్లు మార్చేసి అడ్డగోలుగా అక్కడ ఫారెస్ట్ దాంట్లో తీసుకుపోయి అనేక రకాలుగా దాన్ని న్యూసెన్స్ చేసి కేవలం డబ్బుల కోసమే బీఆర్ఎస్ కేసీఆర్ గారు ఆ ప్రాజెక్టు డిజైన్లు మార్చిండు. మనకేం లబ్ధి జరగలేదు దాని నుంచి. ఈరోజు మళ్ళీ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా ఏడు నియోజకవర్గాలకు నీళ్లు రావాలంటే పాత డిజైన్ ఏదైతే ఉండనో దాని ద్వారా పాలమూరు రంగారెడ్డిని శాంక్షన్ చేస్తేనే పాలమూరు పార్లమెంట్ మొత్తం కూడా మనం సాగునీరు అందించగలుగుతాం. అందుకే కాంగ్రెస్ వాళ్ళు ఎంత పెద్ద ఎత్తున జాతీయ ఉపాధ్యక్షురాలు ఉంది, జాతీయ హోదా తేలేదు, జాతీయ ఉపాధ్యక్షురాలు ఉండి వాళ్ళ కుటుంబంలో పదవులు తెచ్చుకున్నారు, పద ప్రజలకు ఏం చేయలేదనేటటువంటి మాట ముఖ్యమంత్రి రోజు మాట్లాడుతున్నాడు. ఆయనకు జాతీయ ఉపాధ్యక్షురాలకి జాతీయ హోదాకు కనెక్షన్ ఏందో అర్థమైతలేదు. జాతీయ ఉపాధ్యక్షురాలంటే పార్టీలో నాకు ఒక పదవి. మీరందరి రాష్ట్రంలో ఇప్పుడు ఆనంద్ గౌడ్ గారు ఓబీసీ మోర్చా అధ్యక్షుడు, అంటే ఉపాధ్యక్షులు ఉంటారు. అక్కడ నా జాతీయ అధ్యక్షుడు ఉన్నాడు, నేను ఉపాధ్యక్షురాలుగా పార్టీ కోసం పనిచేస్తాం, పార్టీ కార్యక్రమం ప్రజల్లోకి తీసుకెళ్తాం. నేను కేంద్రంలో ఇక్కడ పార్లమెంట్ గెలిచి నేను కేంద్రంలో ఉండుంటే చేయలేదు అంటే కూడా నిజమే అనుకోవచ్చు. నేను పార్లమెంట్ గెలవనే లేదు, ఆయననే గెలిచిండు మల్కాజ్గిరిలో పోయి. మరి పాలమూరోడు మరి ఎందుకు చేయలే అబ్బా యుద్ధంలో కూడా? మళ్ళీ మహబూబ్నగర్ నుంచి ఢిల్లీ వరకు నడిచిండొచ్చు కదా పాదయాత్ర, చేసిండొచ్చు కదా పాదయాత్ర. పాలమూరు రంగారెడ్డికి నిధులు కావాలి నిధులు కావాలని ఏదైనా మాట్లాడిండ్రా? వాళ్ళు ఒక్కనాడు మాట్లాడలేదు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గురించి రేవంత్ రెడ్డి గారు ఒక్కనాడు మాట్లాడిందే లేదు. పిసిసి అధ్యక్షుడు గుండి మాట్లాడలేదు, ముఖ్యమంత్రి అయినాక మాట్లాడలేదు, ఇప్పుడే మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం అన్ని విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. వాళ్ళు చెప్పేటటువంటి అబద్ధ మాటల్ని ప్రజలు నమ్మకుండా మనం ఎక్కడికక్కడ దాన్ని ఖండిస్తూ ఉండాలి. ఖచ్చితంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పాత డిజైన్ ఏది ఉండనో దాని అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అనుమతులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇస్తే తప్పకుండా DK arunamma ఇక్కడ నుంచి గెలుస్తుంది. narendra modi గారి దగ్గర నుంచి పాలమూరు రంగారెడ్డికి ప్రాజెక్టుకు నిధులు తీసుకొస్తారు.